Hi అండి, ఈ రోజు అయితే మన విజయవాడ వన్ టౌన్ తవవారి స్ట్రీట్ లో ఉన్న మోడర్న్ గార్మెంట్స్ నుంచి అయితే బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ లో పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. మనం చాలా సార్లు ఇక్కడ నుంచి అయితే చాలా అప్డేట్స్ అయితే ఇచ్చాం కదా. సో ఈసారి అయితే మనకి రంజాన్ స్పెషల్ గా అలాగే వెడ్డింగ్ సీజన్ స్పెషల్ గా మంచి మంచి party wear collections kids wear కి అలాగే మనకైనా సో అన్ని type of collections up to fifty percent, sixty percent, seventy percent వరకు ఆఫర్స్ అయితే ఉన్నాయంట.
సో ఈ లాంగ్ ఫ్రాక్స్ అయితే చూస్తున్నారు కదండి, ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయో. సో ఈ లాంగ్ ఫ్రాక్స్, ఈ స్టైల్ ఆఫ్ డిజైన్స్ కలెక్షన్స్ కూడా మనకి బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోని ఇప్పుడు ఆఫర్లు అయితే వస్తున్నాయండి. సో ఈ రోజు వీడియోలో కూడా చాలా టైప్ ఆఫ్ కలెక్షన్స్ మనం మోడర్న్ గార్మెంట్స్ నుంచి అయితే చూపించబోతున్నాము. Up to fifty, sixty, seventy percent వరకు ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ స్టోర్ విజిట్ అండి, ఆన్లైన్ అయితే లేదు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్స్ ఆఫర్స్ అన్ని తెలుస్తాయి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. కలెక్షన్స్ చూస్తారు కానీ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి.
నేను డిస్క్రిప్షన్ లో మోడర్న్ గార్మెంట్స్ వాళ్ళ పేజెస్ కూడా లింక్ అయితే ఇస్తానండి, ఇన్స్టా ఐడి అన్ని కూడా. సో ఫాలో అవుతే రెగ్యులర్ గా అప్డేట్స్ వస్తుంటాయి, రెగ్యులర్ గా ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటారండి. వీడియో చూసే ముందు మంచి లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ చూస్తారు కానీ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. ఏ కలెక్షన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం?
కిడ్స్ అండి. కిడ్స్ వచ్చేసి ట్వంటీ సైజ్ నుంచి థర్టీ సైజ్ వరకు థౌజండ్ కి త్రీ ఫ్రాక్స్ అయితే ఇస్తున్నారు.
కిడ్స్. ఓకే, ట్వంటీ సైజ్ నుంచి అంటే ఏ ఏజ్ నుంచి?
ట్వంటీ సైజ్ అంటే త్రీ ఇయర్స్ నుంచి వస్తుంది,
త్రీ ఇయర్స్ నుంచి seven to eight years వరకు ఉంటాయి.
సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వరకు వస్తుంది.
సో ఇవైతే థౌజండ్ కి త్రీ కాంబోలు అయితే ఇస్తున్నారంటండి. కొన్ని కలెక్షన్స్ అయితే ఓపెన్ చేస్తాం, చాలా చాలా ఉన్నాయి. స్టోర్ కి విజిట్ చేయాలి, ఓన్లీ స్టోర్ విజిట్ అండి.
విజిట్ చేయాలి.
సో ఇలాగా మీ పిల్లలకైతే ఫ్రాక్స్ అండి. ఇందులో ఫ్రాక్స్ ఒకటేనా ఇంకేమేమి ఉంటాయి?
వెస్ట్రన్ ఉన్నాయి, క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయండి.
వెస్టర్న్ క్రాప్ టాప్స్ ఉన్నాయి. Three years, four years, five years, six years, seven years girls వరకు మీకు చక్కగా ఇలా ఫిట్ అవుతాయండి. బర్త్డే అకేషన్స్ కి, అలాగే ఫంక్షన్స్ లో, అలాగే ఫెస్టివల్ టైమ్స్ లో చాలా బాగుంటాయండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ రాదు, వెంట వెంటనే గ్రాబ్ చేసుకోండి. చూడండి, ఇంకా మనం ఓన్లీ ఎగ్జాంపుల్ కి చూపిస్తున్నాం. ఇక్కడ
అవునండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి,
చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ గా ఉంది. ఒక్కొక్క ఫ్రాక్ ఇది seven hundred, eight hundred, nine hundred, thousand above కూడా ఉంది.
థౌజండ్ అబోవ్ కూడా ఉన్నాయి.
సో ఏ కలెక్షన్ అయినా ఇప్పుడు మనకి థౌజండ్ కి త్రీ అండి. ఇందులో ఫ్రాక్స్ అనే కాదండి, క్రాప్ టాప్స్. ఇది చూసారా పటియాలా మోడల్, పటియాలా మోడల్. ఇది కూడా థౌజండ్ కి త్రీ కాంబోలో. ఏ ఏజ్ అయినా తీసుకోవచ్చు ఇందులో.
అవునండి, డెఫినెట్గా తీసుకోవాలి.
త్రీ కాంబో మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. సో త్రీ కాంబో మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు ఇందులో ఏ సైజ్ అయినా, ఒకటి ఫ్రాక్, ఒకటి క్రాప్ టాప్, సో ఒకటి షరారా, ఒకటి వెస్టర్న్, ఎలా కావాలంటే అలా మనం తీసుకోవచ్చండి.
సరే, అలా తీసుకో.
ఇవన్నీ కూడా థౌజండ్ కి త్రీ కాంబోలో ఆఫర్లు అయితే ఇస్తున్నారు కిడ్స్ వేర్ కి అయితే. సో చూసారు కదా, నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడే ఆఫర్ చూపిస్తున్నాం మనం.
ఇవి వచ్చేసి థౌజండ్కి two frocks, two crop tops ఏవైనా టూ వస్తాయి థౌజండ్కి.
థౌజండ్ కి టూ. ఏ సైజ్ ఉంటాయి ఇందులో?
థర్టీ టూ సైజ్ నుంచి ఫార్టీ సైజ్ వరకు ఉంది. సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అలా.
సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే పిల్లలకి ఇలా మనకి ఫ్రాక్స్ ఉంటాయి అంటే అండి, క్రాప్ టాప్స్ ఉంటాయి, సో స్కర్ట్ మోడల్స్ ఉంటాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయంట. అన్ని పార్టీ వేరే. ఇవి కూడా అన్ని కూడా మీ thousand fifteen hundred two thousand above ఉన్న కలెక్షన్. సో అన్ని కూడా ఎంత ప్రైస్ ఉన్నా కూడా ఇప్పుడు వచ్చేసరికి థౌసండ్ కి టూ అండి.
అవునండి,
థౌసండ్ కి టూ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి.
తీసుకోవాలి
అంటే సింగిల్ డ్రెస్ కలెక్షన్ మనకి ఓన్లీ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇప్పుడు ఈ కలెక్షన్ ఉంది, ఈ ఫ్రాక్ చూసారా మీకు twelve hundred and ninety five rupees పడుతుంది. బట్ మనకి ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. బట్ మనకి టూ డ్రెస్సెస్ తీసుకోవాలి థౌసండ్ కి.
తీసుకోవాలి టూ థౌజండ్
ఇది ఈ క్రాప్ టాప్ ఉంది అసలు, ఇది చూసారా టూ థౌసండ్ రూపీస్ అండి. ఫుల్ సీక్వెన్స్, అసలు ఎంత బాగుందో. రిసెప్షన్స్ పార్టీ కూడా పిల్లలకి గ్రాండ్ లుక్ తో ఉంటది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మీరు ఈ ఫ్రాక్ ఒకటి, ఈ క్రాప్ టాప్ ఒకటి థౌసండ్ కి టూ సెట్ లో తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
సో ఇలా చాలా ఉన్నాయండి. కొన్ని కొన్ని కలెక్షన్స్ మీకు షేర్ చేస్తాను. అన్ని కూడా అసలు ప్రీమియం క్వాలిటీస్, బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ చాలా బాగుంది. మీరు విజిట్ అవుతారు కాబట్టి మీరే క్వాలిటీ చెక్ చేసుకొని మీ పిల్లలకి సైజెస్ చెక్ చేసుకొని మరి తీసుకోవచ్చండి. థౌజండ్ కి two dresses party wear collection. ఇది చూడండి ఎంత బాగుంది ఈ ఫ్రాక్. కోట్ మోడల్ అయితే వచ్చింది, స్లీవ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వచ్చింది, bell hands, full heavy work. అసలు ఇంకో ఫ్రాక్ చూపిస్తానండి. ఈ ఫ్రాక్ ఎయిటీన్ హండ్రెడ్ ఉందండి. ఇన్ని లేయర్స్ ఉంది చూడండి. పిల్లల బర్త్డే అకేషన్స్ అయితే ఉంటే మాత్రం ఏంజల్స్ లాగా అదిరిపోతారు. బ్రాండెడ్ ఫ్రాక్, అసలు ఎన్ని లేయర్స్ వచ్చింది, ఎంత beautiful colour. Eighteen hundred the ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్, అంటే థౌజండ్ కి టూ వస్తున్నాయి. సో ఇది ఫ్రా ఈ ఫ్రాక్ కూడా చూడండి, full layer by layer, step by step వచ్చేసింది ఫ్రాక్ అంతా కూడా ఫుల్ సీక్వెన్సీతో డిజైనర్ స్టైల్ ఫ్రాక్, థౌజండ్ కి టూ అండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ వీడియోలో కొన్ని చూపిస్తున్నాం, స్టోర్ కి విజిట్ అవ్వండి. ఇదిగోండి మ్యాటి ఫినిషింగ్ సీక్వెన్సీతో ఫుల్ మనకి నెట్టెడ్ పైన హెవీ వర్క్ అయితే వచ్చేసింది. టాప్ అంతా కూడా ఇన్సైడ్ కూడా మీకు లైనింగ్ ఉంటది, సాటిన్ లేయర్ ఉంటది, అలాగే మనకి can can కూడా అవైలబుల్ ఉంటది. ఇది ఏ మోడల్?
షరారా వస్తుంది, పైన కోట్.
ఇది షరారా మోడల్, కోట్ స్టైల్, పైన కోట్ స్టైల్ వచ్చేసింది. ఇది six years seven years girls అయితే చక్కగా సరిపోతాయి. ఇవన్నీ కూడా థౌజండ్ కి టూ కాంబోలో అయితే ఇస్తున్నారండి. చూసారు కదా కాంబోస్ అయితే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వావ్, అసలు ఇది సూపర్ ఉందమ్మా కలెక్షన్. త్రీ థౌజండ్ ఉంటుందా? డిజైనర్ డ్రెస్ కదా.
అదేం చూసారు, ఇది కూడా చూడండి.
ఉమ్ ఇది కూడా చాలా బాగుంది.
మీరు ప్రైజెస్ కరెక్ట్గా
ఇదైతే టూ ఫైవ్ ఉంటుందా? Two thousand five hundred.
మీరు ప్రైజెస్ కరెక్ట్గానే గెస్ చేస్తున్నారండి. కాకపోతే మన మోడర్న్ గార్మెంట్స్లో అయితే ఏ టూ పీసెస్ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఏంటి ఇప్పుడు ఈ టూ డ్రెస్సెస్ ఏది తీసుకున్నా ఫిఫ్టీన్ హండ్రెడ్?
అవునండి.
నిజంగానా? వావ్ అండి, అసలు నేనే షాక్ అయ్యాను. చూడండి ఎంత beautiful designer collection. Coat model అయితే వచ్చింది. ఇన్సైడ్ కూడా మనకి కుర్తీ ఉంటది, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన ఫుల్ హెవీ వర్క్ అండి. విత్ దుప్పట్టా బాటమ్ కూడా వచ్చింది. అసలు ఎంత బ్యూటిఫుల్, ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువే. సో చూసారు ఎంత బాగుందో. ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్సెస్ అయితే ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. ఇది కూడా చూడండి, డిజైనర్ ఫ్రాక్, ఫోటో షూట్స్ కి అయితే అదిరిపోయిద్దండి. అసలు ఎంత గేర్ ఉందో, చాలా చాలా గేర్ ఉంది. లాంగ్ ఫ్రాక్స్ ఏ కాదు, క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయి కదా. క్రాప్ టాప్స్ ఉన్నాయి, లెహెంగాస్ ఉన్నాయి, అలాగే మనకి చాలా చాలా షరారాస్, గరారా చాలా మోడల్స్ ఉన్నాయండి.
అవునండి.
కొన్ని మోడల్స్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదే మోడల్,
మనకు శారీ మోడల్ కూడా వస్తుంది.
ఓకే, శారీ మోడల్ కూడా వస్తుంది.
అండ్ మ్యాచింగ్ జ్యువెలరీ కూడా ఇస్తారండి దీనికైతే.
బా జ్యువెలరీ కూడా ఫ్రీగా ఇస్తున్నారంటే అండి. శారీ మోడల్ వచ్చి ఇందులో చూసారు వడ్డానము, పర్ల్ సెట్. సో అలాగే చూడండి, చాలా ట్రెడిషనల్ గా ఉంది కాంబినేషన్. మీకు దుపట్టా, దుపట్టా కూడా హెవీ వర్క్. ఇటు చూడండి కలెక్షన్ ఎంత బాగుందో, కళ్ళు తిప్పుకోలేని అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి మోడర్న్ గార్మెంట్స్ లో. అసలు సూపర్ బ్యూటిఫుల్ క్రషింగ్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చి జార్జెట్ పైన ఫుల్ మిర్రర్ స్టైల్ వర్క్ అండి. యోక్ పార్ట్ బార్డర్, అలాగే మనకి దుపట్టా విత్ బాటమ్ కూడా అయితే వచ్చేసింది. చాలా చాలా బాగుంది. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్సెస్.
మేడం ఇటు లుక్ వేయండి ఒకసారి.
అటంటే ఒకసారి లుక్ వేసుకోండి, అసలు ఎంత బాగుందో. రంజాన్ కి అయితే అదిరిపోతారు. ఇదంతా చందేరి పైన వర్క్ కదా, చందేరి పైన work, X L size, skirt with top అండి.
అవునండి.
స్కర్ట్ కి కూడా మీకు ఫుల్ హెవీ వర్క్, అలాగే దుపట్టా కూడా హెవీ వర్క్. అలాగే ఇటు చూడండి లాంగ్ ఫ్రాక్ అండి, full party wear long frock, bell hands అయితే వచ్చి full mirror work, original mirror work అండి. చాలా బ్యూటిఫుల్ ఫ్రాక్, ఎంత బాగుంది చూస్తున్నారా. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ అండి. అటు లుక్ వేసుకోండి, షరారా అండి, కోట్ స్టైల్ షరారా, బ్రాండెడ్ అండి, Shivali branded collection, full of chikankari work, oblique work తో హైలైట్ అయ్యింది. సో చూస్తున్నారు కదా, ఇది కూడా మనకు వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్సెస్. ఇటు చూడండి లాంగ్ ఫ్రాక్ చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. హెవీ మనకి మ్యాటి సీక్వెన్సీ వర్క్ తో అయితే అదిరిపోతుందండి. స్పెషల్లీ అమ్మాయిలు గ్రాప్ చేసుకోండి, విజిట్ అవ్వండి, మన వంటోనే కాబట్టి. అలాగే అటు చూడండి లాంగ్ ఫ్రాకే కాదు, నాయరా కట్ డ్రెస్ అండి, ప్లాజో బాటమ్ అయితే వచ్చేసింది. అసలు దామన్లో కానివ్వండి, యోక్ పార్ట్ లో సైడ్ కట్స్ కి మొత్తం కూడా హెవీ వర్క్, కలర్ అయితే సూపర్ బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సో అలాగే ఇటు చూడండి, రంజాన్ కి అదిరిపోవాలనుకుంటున్నారా? అలాగే మనకి full party wear lehenga collection కూడా ఉంది ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్సెస్ లో అండి. సో ఇలా ఒక్కటని కాదండి, మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్సెస్ లో మీకు any type of any collection కావాలన్నా, సిస్టర్స్ ఉన్నా, కజిన్స్ ఉన్నా, అలాగే ఎవరికైనా చక్కగా అదిరిపోయే కలెక్షన్స్ అన్ని కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ ఇస్తున్నారు. బట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ డ్రెస్సెస్ ఖచ్చితంగా తీసుకోవాలండి. చూసారు కదా, ఇంకా మీరు విజిట్ అయితే ఇందులో చాలా మోడల్స్ చూసుకోవచ్చు ఈ ప్రైస్ లో. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో ఫస్ట్ స్టార్టింగ్ ఇంట్రడక్షన్ లో చెప్పాం కదండి, బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ లోనే చాలా కలెక్షన్స్ అయితే వస్తున్నాయని. Long frocks, party wear long frocks అండి.
ఇవన్నీ కూడా మీకు just twelve hundred, thirteen, fourteen hundred, fifteen hundred range లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇలా చాలా చాలా ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్స్ అయితే ఇవి సైజెస్ ఎక్కడ దాకా సరిపోతాయి?
ఫ్రీ సైజ్ అండి ఇవన్నీ వచ్చేసి.
ఫ్రీ సైజ్ ఎవరికైనా చక్కగా సరిపోతాయి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఇందులో లాంగ్ ఫ్రాక్స్ అనే కాదు, మీకు క్రాప్ టాప్స్ కూడా ఉంటాయి కదా?
ఉన్నాయండి.
చాలా చాలా క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయి. చాలా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, అన్ని కూడా ఫ్రీ సైజ్. సో ఇలాగా మీకు క్రాప్ టాప్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ లో అయితే డిజైన్స్ లో అయితే ఉంటాయి అండి. ఇది చూస్తున్నారా క్రాప్ టాప్ ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. సో చక్కగా టీనేజర్స్ కి హల్దీ ఫంక్షన్స్ కానివ్వండి, సంగీత్ ఫంక్షన్స్ కి, అకేషన్స్ కూడా చాలా బాగుంటదండి. సో ఇలాగా మనకి క్రాప్ టాప్స్ లో చాలా మోడల్స్ ఉన్నాయి. అలాగే ఇది చూడండి, శారీ మోడల్ లోనే మనకు వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. శారీ స్టైల్లోనే ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. సో మనకి దామన్లో కింద బాటమ్ కి అయితే సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చి డిజిటల్ ప్రింటింగ్ కూడా అయితే వచ్చిందండి. సో ఈ అన్ని కూడా బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్. సో ఈ టైప్ ఆఫ్ ఫ్రాక్స్ ఒకటని కాదండి, ఇలాంటి టైప్ ఆఫ్ ఫ్రాక్స్ లో చాలా కలెక్షన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ అన్ని అవేనండి. ఇదిగోండి, ఇది ఇది కూడా క్రాప్ టాపే. ఇది కూడా మనకి క్రాప్ టాపే, ఫుల్ హెవీ వర్క్ తో వచ్చేసింది. ఇవి టూ థౌజండ్ ఆ రేంజ్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్, అలాగే మీకు త్రీ థౌజండ్ రూపీస్. ఏ కలెక్షన్ అయినా బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ కి వచ్చేసింది. సో చూస్తున్నారా, లెహంగా విత్ స్కర్ట్ ఫెస్టివల్స్ కి బాగుంటది, అలాగే అకేషనల్ గా కూడా చాలా బాగుంటది. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ ఉంది, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా మనకి లెహెంగా. సో ఏ మోడల్ ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు అండి. బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ లో మీకు బ్లౌజ్ దుప్పట్టా కూడా వచ్చేసింది. ఫుల్ గా హెవీ వర్క్, బ్రాండెడ్ క్వాలిటీ, చాలా బాగుంది. అయితే two thousand nine hundred and eighty five, three thousand అండి. Three thousand rupees long frock, designer long frock ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో వచ్చేస్తుంది. రంజాన్ స్పెషల్ కలెక్షన్ అండి. ఇలా కళ్ళు తిప్పుకోలేమండి. మోడర్న్ గార్మెంట్స్ లో చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తాయి. మీరు విజిట్ అయితే ఎన్ని కలెక్షన్స్ అయినా చూసుకోవచ్చు. సో ఇప్పుడు కూడా ఫ్రీ సైజెస్ లో పార్టీ వేర్ కలెక్షన్స్ చూపిస్తున్నానండి. ఇవి అయితే మనకి up to four thousand five thousand range ఉన్న కలెక్షన్ అన్ని బిలో టూ థౌసండ్ రేంజ్ లో అయితే వచ్చేస్తున్నాయి. అంటే మనకు వచ్చేసరికి so sixty percent seventy percent వరకు ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇది చూసారు ఎంత బాగుందో, ఫెస్టివల్ టైంలో చాలా బాగుంటదండి. అకేషనల్ గా కూడా మనకి టాప్ మొత్తం కూడా హెవీ వర్క్, దుపట్టా వచ్చింది హెవీ వర్క్ తోనే, సేమ్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగున్నాయి. ఇవన్నీ సింగిల్స్ అండి, కలర్ కాంబినేషన్స్ అయితే ఉండవు, బట్ మనకి డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్ చూసారు కదా. ఇంకా ఇలా లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి. సో లాంగ్ ఫ్రాక్స్ చూడండి, లాంగ్ ఫ్రాక్స్ లోనే హెవీ వర్క్, మీకు ఒక పార్ట్ అంతా హెవీ వర్క్స్ ఉంటాయి. అలాగే మీకు పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, బర్త్డే అకేషన్స్ కి చాలా గ్రాండ్ గా ఉంటది. ఇది చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇది three thousand five hundred rupees collection, only two thousand. So only two thousand కి వచ్చేస్తుంది. నెక్స్ట్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, బ్రైడల్స్ కి అయితే హల్దీ అకేషన్ కి పర్ఫెక్ట్ కలెక్షన్ అంటాను, అంత బాగుంది ఇదైతే. సో మంచి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా మీకు టూ థౌసండ్ లో వచ్చేసింది ఈ కలెక్షన్ కూడా. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, బెనారసి దుపట్టా ఎల్లో ఫ్రాక్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇవన్నీ ఆఫర్ లో అయితే ఉన్నాయండి. మనకు వచ్చేసి బ్రాండెడ్ కలెక్షన్స్ ఏదైనా below two two thousand range లో వచ్చేస్తాయి. Four thousand five thousand range of collection. అది కూడా ఆలియా కట్ డ్రెస్ అండి, సూపర్ ఉంది అసలు. చాలా చాలా స్పెషల్ డ్రెస్ అయితే ఇంకోటి కలెక్షన్ చూపిస్తున్నాను. ఈ డ్రెస్ చూస్తే మాత్రం వెంటనే తీసుకుంటారు. సెవెన్ థౌసండ్ వర్తబుల్ డ్రెస్ అండి ఇది అయితే సెవెన్ థౌసండ్, అది కూడా బ్రాండెడ్ కలెక్షన్. చాలా బాగుందండి అసలు. వేర్ చేస్తే మాత్రం బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చింది. అలాగే దుపట్టా కూడా ఉంది. సో ఈ కలెక్షన్ మనకు వచ్చేసరికి ఇప్పుడు two thousand rupees. So wear చేస్తే ఇలా ఉంటారు వినండి, వెంటనే గ్రాబ్ చేసుకోండి, టూ థౌసండ్ వచ్చేస్తుంది. ఇలాంటి శారీ స్టైల్ అని, క్రాప్ టాప్స్ అని, అలాగే మనకి లాంగ్ ఫ్రాక్స్ అని చాలా ఉన్నాయండి. డిజైనర్ డ్రెస్సెస్, ఇవన్నీ డిజైనర్ అవుట్ఫిట్స్. ఇలాగా ఇది చూడండి డిజైనర్ అవుట్ఫిట్స్. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. రంజాన్ కి అయితే చాలా బాగుంటారు. ఒకసారి క్యాట్లాగ్ షరారా డ్రెస్, ఇది ఫుల్ హెవీ వర్క్. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. సో ఇది షరారా డ్రెస్ అండి, మంచి violet colour, X L size, super ఉంటది. ఇది కూడా మీకు బిలో టూ థౌసండ్ వచ్చేస్తుంది. ఇదిగోండి దుప్పట్టా. ఇది బయట తీసుకోవాలంటే మీరు ఫోర్ థౌసండ్ ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో అనదర్ ప్యాటర్న్ అండి, పెన్సిల్ కట్ బాటమ్ అయితే వచ్చేసింది. ఇది కూడా రంజాన్ స్పెషల్ కలెక్షన్, మంచి బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నారు మీకు. దీనికి టాప్ విత్ కోట్ అండి, కోట్ కూడా ఫుల్ హెవీ వర్క్ కోట్. చూడండి ఎంత బాగుందో, కోట్ మోడల్ వచ్చింది, కోట్ కూడా హెవీ వర్క్. ఒకసారి ఇటు చూడండి, ఇలా లాంగ్ ఫ్రాక్ అయినా, అలాగే ఇటు చూడండి ఇలా మీకు షరారా డ్రెస్ అయినా, అలాగే ఇలా మీకు క్రాప్ టాప్ లెహెంగా డ్రెస్ అయినా, ఏదైనా ఇప్పుడు మనకి మోడర్న్ గార్మెంట్స్ లో ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ ఏనండి. ఫోర్ థౌజండ్ ఉండనివ్వండి, five thousand, six thousand, seven thousand, ఏ రేంజ్ ఉన్నా మనకి అప్ టు ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు ఆఫర్ లో ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ ఏనండి. ఇందులో ఏ కలెక్షన్ అయినా టూ థౌసండ్ రూపీసే. సో ఇప్పుడు దాకా అయితే ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ చూపించాం. పార్టీ వేర్ అయినా రెగ్యులర్ వేర్ ఉండవా అని అనుకుంటున్నారండి. ఎందుకు ఉండవండి, టాప్స్ ఉంటాయి, కార్డ్ సెట్స్ ఉంటాయి, వెస్ట్రన్ వేర్ ఉంటాయి, అన్ని ఉంటాయండి మోడర్న్ గార్మెంట్స్ లో. అన్నిటిపైన కూడా ఆఫర్స్ ఉంటాయి. వీడియో లెంత్ అవుతుంది కదండి, అందుకనే కొన్ని కొన్ని కలెక్షన్స్ ఆఫర్స్ లో అయితే చూపిస్తున్నాము. సో ఇప్పుడు వచ్చేసి కార్డ్ సెట్స్ అండి. కార్డ్ సెట్స్ కావాలని చాలా మంది అయితే అడుగుతున్నారంట. కార్డ్ సెట్స్ కూడా ఆఫర్ లో అయితే ఉన్నాయి. సో ఫుల్ లాంగ్ లెంత్ వచ్చింది, అలాగే with bottom premium rayon fabric మీకు ఇంకా డిజైనర్ స్టైల్లో అయితే ఉంటాయండి. చూస్తున్నారా, డిజైన్స్ కొన్ని చూపిస్తున్నాను, మీరు విజిట్ అయితే చాలా చూసుకోవచ్చు. ఇవన్నీ designer co-ord sets, branded quality అండి. మీడియం, ఎల్, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి చక్కగా ఉంటాయి. సో ఇలాగా మీకు చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఏదైనా తీసుకోండి, ఏ డిజైన్ అయినా. సో కార్డ్ సెట్స్ లో ఇంత డిజైన్స్ ఎక్కడ చూసుండో, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే మీకు లాంగ్ ఫ్రాక్స్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. మీకు ఇండో వెస్ట్రన్ స్టైల్ ఉంటాయి ఈ లాంగ్ ఫ్రాక్స్ అయితే. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏనండి.
సో ఇవి కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది చూసారా ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీ, ఒక పార్ట్ లో కూడా వర్క్ అయితే వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది, ఇండో వెస్టర్న్ స్టైల్. ఇది కూడా టీనేజర్స్ కి అలాగే కాలేజ్ స్టూడెంట్స్ కి చాలా బాగుంటాయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. ఈ రేంజ్ లో చూసామంటే విజిట్ అయినప్పుడు ఇంకా చాలా టైప్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తారు. అలాగే మీకు వచ్చేసరికి ఇది కూడా మనకి టాప్స్ అండి.
థౌజండ్.
సో రెగ్యులర్ వేర్ టాప్స్ కావాలన్నా ఉన్నాయి, థౌజండ్ కి ఫోర్. సో ఇవన్నీ థౌజండ్ కి ఫోర్ అండి. ఇవి కూడా మీకు సో ఇలాగా డిఫరెంట్ స్టైల్లోనే ఉంటాయి, రెగ్యులర్ టాప్స్ కాకుండా డిఫరెంట్ గా ఉంటాయి. చూడండి కలర్స్ బాగున్నాయి, సైజెస్ కూడా అన్నిట్లో అన్ని సైజెస్ ఉంటాయి కదా, అన్ని సైజెస్ ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా థౌజండ్ కి ఫోరే. సో ఇందులో వెస్టర్న్ వస్తే మనకి Indo western style, normal regular top style, అన్ని స్టైల్స్ అయితే ఉంటాయి.
అవునండి, Indo western style.
ఓన్లీ థౌజండ్ కి ఫోర్.
సో ఇప్పుడు
దాకా మనం పార్టీ వేర్ చూసాము, కిడ్స్ వేర్, లేడీస్ వేర్ అన్ని చూసాం కదండి. ఇప్పుడు వచ్చే ఇప్పుడైతే వచ్చేసి kids wear baby boys collections అయితే ఉన్నాయి. మనం ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చాము. ఇక్కడ కూడా న్యూ బార్న్ నుంచి మీకు ten years, eleven years, twelve years, thirteen, fourteen years baby boys అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం kids wear baby girls T shirts అయితే చూపిస్తున్నాము. ఇవి వచ్చేసరికి కాంబో ఆఫర్లు అయితే ఉన్నాయండి. మీకు ఇలా రెగ్యులర్ వేర్ టీ షర్ట్స్ ఉంటాయి, కొన్ని చూపిస్తున్నానండి, ఇంకా మీరు విజిట్ చేస్తే చాలా ఉంటాయి. ఇవి one year, two years, three years girls వరకు చాలా చాలా అయితే ఉన్నాయి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ ఇవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ అండి. ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్. చూసారా ఎంత డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయో. సో ఇప్పుడు కిడ్స్ వేర్ బాయ్స్ షార్ట్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి అయితే కాటన్ షార్ట్స్ అండి, చెక్స్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. షార్ట్స్ చెక్స్ ప్యాటర్న్ లోనే మీకు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. One hundred and thirty five rupees కి టూ అండి, ఒకటి కాదు, one hundred and thirty five కి ఇలా మీరు టూ తీసుకోవచ్చు. సో ఇప్పుడు చూపించే కాంబోస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ కాంబోలో మీరు ఎన్ని పేర్స్ అయినా తీసుకోవచ్చు, ఎన్ని షర్ట్స్ అయినా, ఎన్ని ప్యాంట్స్ అయినా, ఎన్ని షార్ట్స్ అయినా. పిల్లలకి అద్రిపోతున్నాయండి ఎప్పటిలాగే మనకి మోడర్న్ గార్మెంట్స్ లో. సో ఒక్కసారి క్లోజ్అప్ లో వచ్చేసేయండి, మీకు అన్ని కాంబోస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా చాలా కలర్స్ ఉంటాయంట, చాలా డిజైన్స్ ఉంటాయి. ఈ షార్ట్స్ చూస్తున్నారా, jeans shorts, jeans shorts one year boys నుంచి చక్కగా సరిపోతాయండి. One year, two years, three years boys వరకు కూడా ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ అండి, ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్. ఎన్ని కలర్స్ ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి. అలాగే త్రీ ఫోర్త్ షార్ట్స్ అండి, ఇవి వచ్చేసరికి త్రీ ఫోర్త్ షార్ట్స్, కొన్నిటికి బెల్ట్స్ కూడా వచ్చినాయి. ఇలా ప్రింటెడ్ షార్ట్స్ అండి, ఫ్యాన్సీగా ఉంటాయి, మంచి లుక్ అయితే వస్తాయి. ఫెస్టివల్ టైంలో పిల్లల్ని బయటకు ఎక్కడికి తీసుకుని వెళ్ళేటప్పుడు చాలా బాగుంటాయి. త్రీ ఫోర్త్ షార్ట్స్ ఇవన్నీ కూడా, ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ కాంబో అండి. సో సింగిల్ అయితే ఇవ్వరండి, మీరు కాంబోలో తీసుకోవచ్చు చక్కగా. ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ అంటే సింగిల్ ఒకటి హండ్రెడ్ రూపీసే పడుతుంది. సో అలాగే మీరు ఒక పేర్ తీసుకోవాలన్నా కూడా ఒక షార్ట్ ఒక టీ షర్ట్ టూ హండ్రెడ్ కి వచ్చేస్తాయి మనకి అలాగా. సో అలాగే మీకు ప్యాంట్ అండి చూడండి, మంచి yellow colour pant, jeans pant ఎంత బాగుందో విత్ బెల్ట్ తో. ఇవన్నీ మీకు two years, three years, four years, five years boys కూడా వచ్చేస్తాయి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్, ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ అండి. సో సెలక్షన్ మీదండి, మీరు ఎంత సెలక్షన్ అయినా చేసుకొని ఏ మోడల్ అయినా ఏ సైజు కావాలన్నా తీసుకోవచ్చు. మనం ఎగ్జాంపుల్ కి ఆఫర్ చొప్పున చూపిస్తున్నాను. అసలు ఇది చూడండి, front pockets, crushing pants, బ్యాక్ కూడా పాకెట్స్, ప్రింట్ వచ్చి ఎంత బాగుందో, పిల్లలకి అదిరిపోతుంది, కలర్ఫుల్ గా ఉంటది. సో ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ జీన్స్. అలాగే ఇందులో అయితే ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ కాంబోలో మీకు ఇలా టీ షర్ట్స్, అది కూడా ఫుల్ స్లీవ్స్ టీ షర్ట్స్, అలాగే కాటన్ షర్ట్స్ ఎంత కలర్ఫుల్ గా ఉంది చూడండి. కాటన్ షర్ట్ చక్కగా మీ పిల్లలు అయితే హ్యాండ్సమ్ గా అదిరిపోతారండి. ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ షర్ట్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా coat model, cap model shirts కూడా ఉన్నాయి. ఒక్కటని కాదండి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా సేమ్ ప్రైజే, అంటే మనకి హండ్రెడ్ రూపీసే పడుతుంది. అలాగే థౌజండ్ రూపీస్ తీసుకుంటే మీకు ఫైవ్ పేర్స్ వచ్చేస్తాయి. Five shirts, five pants thousand rupees వచ్చేస్తాయి మీకు ఏ సైజ్ కావాలన్నా. ఫైవ్ హండ్రెడ్ కి షర్ట్స్ అయితే మోడల్ చూసారు కదా. జీన్స్ ప్యాంట్స్ ఇవి పెద్ద సైజ్, ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్. సో ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్. బ్లూ ఉన్నాయి, షేడెడ్ ఉన్నాయి, గ్రే కలర్ కాంబినేషన్ ఉన్నాయి, బ్లాక్ కలర్ ఉన్నాయి. సో మీకు ఏ కాంబినేషన్ లో తీసుకున్నా కూడా ఈ జీన్స్ ప్యాంట్ అండి, కంప్లీట్ గా డెనిమ్ జీన్స్ ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్. ఎన్ని జీన్స్ ప్యాంట్స్, షార్ట్స్ ఉన్నాయి, అలాగే టీ షర్ట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి. ఏవైనా ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ అయితే కాంబోలో అయితే ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, రంజాన్ స్పెషల్ సీజన్ ఉంది. సో అందుకనే మీ పిల్లలకి ఎథ్నిక్ వేర్ కలెక్షన్ అండి. ఇలా చూసారా, ఇది రంజాన్ కి బాగుంటది, ఇది వెడ్డింగ్స్ కి చాలా బాగుంటది, సూపర్ గా ఉంది ఎథ్నిక్ వేరు. అలాగే ఇదైతే రిసెప్షన్స్ కి, మ్యారేజ్ అకేషన్స్ కి చాలా బాగుంటది. ఇవి కూడా వన్ ఇయర్ బాయ్స్ నుంచి మీకు five years, six years, ten years boys వరకు కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా సెట్స్ అండి. సెట్స్ మనకు ఎంత అనుకుంటున్నారా, ఈ సెట్స్ లో మీరు ఏవైనా తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ కి టూ అండి, టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బట్ మనకి టూ డ్రెస్సెస్ కంపల్సరీ తీసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ కి టూ డ్రెస్సెస్. చూసారు కదండి, ఎథ్నిక్ వేర్ కానివ్వండి, అలాగే జీన్స్ షర్ట్స్ కానివ్వండి, ఇలాంటి మోడీ కలెక్షన్స్, ఇలా చాలా చాలా డిఫరెంట్ స్టైల్ కలెక్షన్స్ పిల్లల్లో అయితే చాలా అయితే ఉన్నాయండి మోడర్న్ గార్మెంట్స్ లో. సో ఈ రోజు వీడియో అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్ గా ఫుల్ కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. స్టోర్ కి విజిట్ అయ్యి చక్కగా షాపింగ్ చేయండి. I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీరు విజిట్ చేస్తే ఇలా ఆఫర్ లో అనే కాదండి, ఇంకా మనకి ప్రీమియం కలెక్షన్స్ కూడా ఇప్పుడు న్యూ ఎరైవల్స్ కూడా చాలా కలెక్షన్స్ అయితే వచ్చి ఉన్నాయి. సో అవి కూడా మంచి బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారంట. ఆ కలెక్షన్ కూడా చూసుకొని షాపింగ్ చేయవచ్చండి. మన ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.